గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీల నియామకాలపై తెలంగాణ హైకోర్టు ఉత్తర్వులిచ్చింది. యథాతథ స్థితి కొనసాగించాలని ఆదేశించింది. దీంతో గవర్నర్ కోటా ఎమ్మెల్యేల ప్రమాణ స్వీకారానికి బ్రేక్ పడింది. తదుపరి ఉత్తర్వులు వచ్చే వరకు కొత్త ఎమ్మెల్సీతో ప్రమాణ స్వీకారం చేయించొద్దని హైకోర్టు ఆదేశాలిచ్చింది. తదుపరి విచారణను ఫిబ్రవరి 8కి వాయిదా వేసింది హైకోర్టు. గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీలుగా కోదండరాం, అమీర్ అలీ ఖాన్ ఎన్నికయ్యారు. అయితే వారి నియామకాలను హైకోర్టులో సవాల్ చేశారు దాసోజు శ్రవణ్, సత్యనారాయణ. గతంలో తాము వేసిన పిటిషన్పై విచారణ తేలేంత వరకు గవర్నర్ కోటా ఎమ్మెల్సీల నియామకాలను ఆపాలని కోరారు. ఈ కేసులో వచ్చే నెల 8వ తేదీ వరకు స్టేటస్ కో కొనసాగించాలని హైకోర్టు ఆదేశించింది. ఇదే అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి శర్మ అందిస్తారు. శర్మ,
గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీలుగా ఎన్నికైన ప్రొఫెసర్ కోదండరాం అలాగే అమీర్ అలీ ఖాన్ ఇవాళ ఉదయం 9:30 గంటలకు ప్రమాణ స్వీకారం చేయాల్సి ఉంది. కానీ మండలి చైర్మన్ రేపటికి వాయిదా వేయాలని కోరడంతో రేపు మధ్యాహ్నం 3:30 గంటలకు వాళ్ళు ప్రమాణ స్వీకారం చేసేందుకు షెడ్యూల్ ఖరారైంది. కానీ ఈ లోపే హైకోర్టులో ఒక మధ్యంతర పిటిషన్లు దాఖలయ్యాయి. రెండు మధ్యంతర పిటిషన్లు, ఒకటి దాసోజు శ్రవణ్, రెండవది గతంలో ఎమ్మెల్సీ గవర్నర్ కోటా కింద వాళ్ళు నియామకానికి సంబంధించి గవర్నర్ కు పంపినటువంటి జాబితాలో దాసోజు శ్రవణ్ ఒకరున్నారు, రెండవ వ్యక్తి కె సత్యనారాయణ ఉన్నారు. వీళ్ళిద్దరి ఎమ్మెల్సీల నియామకాన్ని గవర్నర్ కొట్టివేసింది, తోసిపుచ్చింది. దాన్ని సవాలు చేస్తూ వాళ్ళు అప్పట్లోనే హైకోర్టును ఆశ్రయించారు. కానీ మళ్ళీ వీళ్ళిద్దరి నియామకం తర్వాత ప్రొఫెసర్ కోదండరాం అలాగే అమీర్ అలీ ఖాన్ నియామకం తర్వాత వీళ్ళు హైకోర్టును ఆశ్రయించారు. ఇప్పటికే హైకోర్టులో ఈ వివాదానికి సంబంధించి విచారణ జరుగుతున్న సందర్భంలో ఈ కొత్తగా ఎన్నికైనటువంటి కోదండరాం గాని అలాగే అమీర్ అలీ ఖాన్ల ప్రమాణ స్వీకారం చేయకూడదు, వాళ్ళ నియామకానికి సంబంధించి కూడా ఆపాలి అనేటువంటి విషయాన్ని వాళ్ళు మధ్యంతర పిటిషన్లు దాఖలు చేశారు. దానికి సంబంధించి ఉదయం ఇరువైపులా వాదనలు జరిగాయి. ఒకటి అటువైపున ఇప్పుడు ఈ కేసు విచారణ జరుగుతున్నటువంటి సందర్భంలో ఎలా ఈ వీళ్ళ నియామకాలను చేపడతారు, వీళ్ళ ప్రమాణ స్వీకారానికి సంబంధించి ఏర్పాటు చేస్తారని అటు దాసోజు శ్రవణ్, కె సత్యనారాయణ తరపు లాయర్లు వాదనలు వినిపించారు. ప్రభుత్వం మాత్రం తాము పంపినటువంటి దానికి సంబంధించి ఎటువంటి వివాదం లేదు, గవర్నర్ కు విచక్షణాధికారం ఉంది, గవర్నర్ కు పంపినటువంటి సందర్భంలోనే ఆమె ఆమోదం తెలిపింది కాబట్టి గవర్నర్ విషయంలో మాకు ఏ రకమైనటువంటి అభ్యంతరం లేదు, ఆమె అధికారానికి సంబంధించినటువంటి వ్యవహార ద్వారానే ఇదంతా జరిగింది అనేటువంటి విషయాన్ని ప్రభుత్వం చెప్పింది. ఇరు వాదనలు విన్న తర్వాత మధ్యాహ్నం 2:30 యథాతథ స్థితిని కొనసాగించాలని హైకోర్టు ఆదేశించింది. తదుపరి విచారణ వచ్చే నెల 8 వరకు ఉంది. అప్పటి వరకు ఏ ఇప్పుడు ఏ స్థితిలో ఉందో అదే స్థితిలో ఉంచాలి. ఇప్పుడు ప్రమాణ స్వీకారం చేయలేదు కాబట్టి వాళ్ళ ప్రమాణ స్వీకారం రేపు ఉంది. రేపు కూడా ప్రమాణ స్వీకారం చేయడానికి వీలు లేదన్న ఉత్తర్వులను అలా అర్థం చేసుకునే విధంగానే ఉత్తర్వులు ఇచ్చింది. కాబట్టి మరి వచ్చే నెల 8న దీనికి సంబంధించి పూర్తి వాదనలు విన్న తర్వాత మరి గవర్నర్ విచక్షణ విషయంలో హైకోర్టు జోక్యం ఏ విధంగా ఉంటుంది అనేటువంటిది కూడా మనం చూడాల్సి ఉంది.
Yes Sharma, thank you.